యూట్యూబర్స్, ఈ సోఫా సెట్కి కవర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఓకే, బ్యాక్ ఫినిష్ అయిందండి. ఇప్పుడు సైడ్స్. ఓకే, పిల్లలకు కూడా ఇలా నేర్పించండి, పిల్లలు నేర్చుకుంటారు. మనం ఉన్నా లేకున్నా పిల్లలు సెట్ చేస్తారు. ఓకే, సైడ్స్ పెట్టు. ఫస్ట్ అక్కడ పెట్టు. ఇలా సెట్ చేసుకోండి నీట్గా. బ్యాక్ లాగు, క్లాత్ని బ్యాక్ లాగేసి. ఓకే, ఇక్కడ సెంటర్లో ఒకటి పెట్టేసి, చిన్నది ఒకటి సెంటర్లో అక్కడ పెట్టి ఒకటి. ఓకే, సైడ్స్ చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా కవర్ని ఎలా సెట్ చేయాలో. ఓకే, ఇంకా ఫైనల్గా ఫినిష్ అయిందండి. చూడండి, మేము ముందే కదా ఇప్పుడు వీడియో చేస్తాడు మా వాడు. ఓకే ఓకే, చూడండి ఫైనల్గా ఫినిషింగ్ ఇలా ఉంది మనకి. చూడండి, పిల్లోస్ పెడుతున్నాడు ఇప్పుడు. ఓకే,
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
చూడండి, అండి ఫైనల్గా మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.